హాయ్ ఫ్రెండ్స్, Brundavanam కి స్వాగతం. సంక్రాంతి పండుగ అనగానే ముందుగా అందరూ వండే వంట అరిసెలు.
ఈ పాకం పట్టడం చాలా కష్టం అంటారు కదా, అంటే ఏ పాకం రావాలి? గట్టి పాకమే. ఓహో, ఆల్రెడీ పాకం తీసి మీరు కలిపేశారు పిండి.
అరిసెల ముద్దను ఇదిగో ఇలా అరిటాకు మీద ఒత్తి నూనెలో వేసి కాలుస్తున్నారు. అరిసెల్ని ఇలా కట్టెల పొయ్యి మీద వండుకుంటే చాలా బాగా కాలి చక్కగా ఉంటాయి. వండిన అరిసెలను రెండు చెక్కల మధ్యలో పెట్టి గట్టిగా ఒత్తుతారు. ఇలా చేయడం వలన అందులో ఎక్కువగా ఉన్న నూనె కిందకి కారిపోతుంది. కింద ఉన్న చెక్కకు కన్నాలు ఉంటాయి. వేడి ఆరేదాకా ఇలా పళ్ళెంలో ఉంచి తర్వాత డబ్బాలో సర్దుకుంటారు.
అప్పుడు చేయటం చూశాను. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు తినడమే కానీ చేయటం చూడలేదు.
ఎలా ఉన్నాయి అక్క?
చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయంటే నోట్లో వేసుకున్న కరిగిపోతున్నాయి. అయ్యో బాబాయ్, ఎంత ఫ్రెష్ గా అసలు నిజంగా ఎన్నాళ్ళైందో తిని. చాలా బాగున్నాయండి.
మాకు అరిసెలు చేయడం చూపించడమే కాకుండా రుచి చూపించి ప్యాక్ చేసి ఎంతో అభిమానంతో మాకు ఇచ్చారు. వీళ్ళంతా మా పూర్ణిమ అక్క చుట్టాలు. ఇదిగో ఇక్కడ మా వదిన వాకిట్లో సంక్రాంతి ముగ్గులేయడం మొదలుపెట్టింది. సంక్రాంతి ముగ్గని, భోగి ముగ్గని, కనుమ ముగ్గని ఇలా అన్ని రకాల ముగ్గులు ఓపిగ్గా చక్కగా వాకిట్లో తీర్చిదిద్దింది మా వదిన. ముగ్గుల మధ్యలో పసుపు కుంకుమ అలంకరించి వాటిపై పూరేకులను పెట్టింది. గంగిరెద్దు కూడా దీవించడానికి వచ్చేసింది.
అమ్మగారు వస్త్రదానాలు పై మీద వేస్తున్నారా? వాళ్ళ మనవరాలు బాగా చదువుకోవాలా, మంచి జరగాల, అమ్మగారు కొడుకులు అమ్మగారు సంతోషం కలగాలని చెప్పావా? సంక్రమణం పుణ్యకాలంతో దివంతున్నావా? వాళ్ళ గుమ్మాలు పెట్టావా? వాళ్ళ అపార్ట్మెంట్లు బాగా ఉండాలని దివిస్తున్నావా? ఏది అమ్మగారు ఏ చేతినిచ్చారు? వేరే కుడి చెయ్యేది ఆ చెయ్య అది మెట్టు మీద పాదం పెట్టు, కుడి పాదం పెట్టు అప్పన్నా మీకు మంచి జరగాలండి. దేవుడు అప్పన్న తోడు కలగాలండి. పై మెట్టు మీద ఎట్టు, పై మీద అడిగాది నీకు సంతోషం కలగాల. సింహాద్రి అప్పన్న చల్లగా చూడాలా, దేవుడు అప్పన్న తోడుండాలండి. నీకు వేడి వందల వాడు ఎంకన్న బాబయ్య అప్పన దేవుడు ఎల్లప్పుడూ కాపాడుతుండాలా, పిల్లలు బాగా ఉండాలా.
మీకు వేడి వందల వాడు ఎంకన్న వెలుగంది దేవుడి చల్లగా చూడాలి, సింహాద్రప్పన్న చల్ల కాపాడాలి. ఏడు వందల వాడు ఎంకన్న బాబు ఎల్లప్పుడూ కాపాడుతుండాలి మిమ్మల్ని. అది మనవలు బాగా చదువుకొని మంచి జాబులు ఇచ్చి ఆ సింహాద్రప్పన్న చల్ల కాపాడాలి. వస్తామండి.
భీమిలీలో భోగి మంటల హడావుడి మొదలైంది.
వీడు అంటిస్తాడంట్రా.
వెలిగిస్తాడండి.
రానా హీరో, నువ్వు వెలిగిస్తావా?
రండి, అందరు కలిసి వెలిగించండి.
కర్పూరాన్ని వెలిగించు.
కర్పూరం వెలిగించు. ఓకే.
తన్విక వెనక్కి రా, కమ్ బ్యాక్.
మళ్ళీ ఎలా?
ఇక్కడ ఇక్కడికి వచ్చి.
అంటే కర్పూరం వెలిగించు.
కాదు, మళ్ళీ మళ్ళీ.
నెమ్మదిగా తీసుకెళ్ళాలి.
చుట్టూ దట్టంగా పొగమంచు ఆవరించి ఉంటే ఇదిగో ఇలా భోగి మంటలు వేసుకుని వెచ్చగా ఎంజాయ్ చేశాం. సంక్రాంతికి అసలైన సరదా కోడి పందాలు. ఇదిగో అవి కూడా చూడండి. మా సంక్రాంతి పండుగ సంబరాలు మరి మీకు కూడా నచ్చాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, మీ రుక్మిణి.